TS99కి స్వాగతం. మల్కాజిరి ఈరోజు మౌలాలీలోని శ్రీ అభయ గణపతి శివాలయం హనుమాన్ సాయిబాబా భ్రమరాంబికా దేవి దేవాలయంలో శ్రీరామనవమి పర్వదిన సీతారామచంద్ర స్వామి వర్గ కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. ఇట్టి కార్యక్రమము విజయవంతం చేసిన ఆలయ కమిటీ చైర్మన్ పిల్లి శ్రీరాములు యాదవ్, ఆలయ ట్రస్ట్ సభ్యులు అమరావతి, ముఖ్య సలహాదారులు లక్ష్మణ్ పాల్గొన్నారు.
హిందూ జనాభానికి శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే మా కార్యక్రమాలని ఎలక్ట్రానిక్ మీడియా అయిన శివగారు ప్రతి ఏటా ప్రతి కార్యక్రమం ఎక్కడెక్కడో ప్రపంచానికి చూపిస్తుండు కాబట్టి వాళ్ళకు వాళ్ళ కుటుంబానికి శ్రీరామనవమి శుభాకాంక్షలు. అలాగే ఈ గుడిలో సహకారంతో జరిపిస్తున్నాం. ఇంకా భక్తులు ముందుకు వస్తే సంవత్సరానికి 7 అన్నదానాలు చేస్తాం. మీ సహకారంతో ఇంకా ముందుకు పోవాలని భక్తుల శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఈ గుడి ఏంటంటే చాలా మంచి పవర్ఫుల్ గుడి ఇది. మా డెవలప్మెంట్ కోసం చాలా మంది ట్రై చేస్తున్నారు అందరూను, వీళ్ళు కమిటీ వాళ్ళు కూడా. ఎందుకంటే డెవలప్మెంట్ లేదు, చేస్తే అందరికీ సహకారాలు ఉంటే మంచి డెవలప్ అయ్యి మంచి పేరు రావాలని ఆశిస్తున్నాం.
కంపెనీ పక్కన ఉన్న దేవాలయం వెలిసేటువంటి విశేషంగా రామచంద్రమూర్తి విశేషంగా కళ్యాణ మహోత్సవం చేస్తున్నారు. మన దేవాలయంలో చాలా రకాలుగా ఇబ్బందులు ఉన్నాయి. కొంచెం అందరు కూడా వచ్చి మన హిందూ బంధువులు అందరూ కలిసి ఈ దేవాలయంలో అందరూ కూడా వచ్చి ఈ దర్శనం చేసుకొని ఇక్కడ ఉన్నటువంటి సమస్యలను అన్ని కూడా తెలుసుకొని, ఇక్కడ ఉన్నటువంటి కష్టాలు ఏమి ఉన్నాయో బాధలు ఏమి ఉన్నాయో కూడా తెలుసుకొని అందరూ వచ్చి సహకరించి మన దేవాలయం మనది, ఈ దేవాలయం మనదన్నాక ఎవరు వచ్చినా కూడా ఏం చేసినా కూడా మనం కాపాడుకునే సాయశక్తులు చేసుకుంటూ పోతే ఆ భగవంతుడు ఎల్లవేళ కాపాడుతున్నారు. కానీ దేవాలయానికి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి అడ్రస్ తో సహా ఇక్కడ కోకోకోలా కంపెనీ హైదరాబాద్ లోని మౌలాలిపోయే రూట్ లో పక్కనే అభయ గణపతి దేవాలయం ఉంది. కనుక చాలా రకాలుగా బాధలు పడుతున్నారు, ఇబ్బంది పడుతున్నారు. కమిటీ వాళ్ళు మన దేవాలయం అర్చకుడు నారాయణ శర్మ గారు ఉచితంగా చేస్తూ దేవాలయం కాపాడుకోవాలని చెప్పి అందరూ వస్తున్నారు. కనుక భగవద్ బంధువులారా, రామచంద్రమూర్తి అనుగ్రహంతో అందరూ కూడా వచ్చి మన దేవాలయం కాపాడి ఈ శ్రీరామనవమి శుభాకాంక్ష విశేష.
శ్రీరామనవమి శుభాకాంక్షలు. జై శ్రీరామ్, జై హనుమాన్. మేము ఈ గుడికి వచ్చిన తర్వాత ఇక్కడ చాలా బాగా అంతా కార్యక్రమాలు చేస్తున్నారు. నేను ఎప్పటి నుంచో వస్తున్నాను. మా అమ్మ నాన్న, మా అత్తయ్య మామయ్య గారు అందరూ కలిసి మన హిందూ మతాన్ని ప్రోత్సహించాలనుకునే వాళ్ళకి ఖచ్చితంగా ఇలాంటి గుడులకి మనం ఆదరించాలి. అది.
అందరికీ శ్రీరామనామ శుభాకాంక్షలు. ఈ గుడి 2018లో ప్రారంభించాము. ఈ చిన్న గణేష్ టెంపుల్ ఈ రోడ్డు పైన ఉండేది. దీన్ని రోడ్డు పైన ఉంటే దీన్ని మార్చి ఈ లోపలికి మార్చి ఇందులో గణేశుడు కాదు, అప్పటికి ఒక్కటి రోడ్డు పైన గణేశుడు శ్రీరామనామం జరిపిస్తుంటాం. ఈ గుడిలో చుట్టుపక్కల భక్తులు వచ్చి శ్రీరామనామాకి మమ్మల్ని అంగీకరించి మమ్మల్ని సహకారం అందిస్తుంటారు. కాకపోతే ఈ సంవత్సరం అయితే భారీగా చేస్తున్నాం. అన్నదాన కార్యక్రమం ప్రతి సంవత్సరం జరిపిస్తాము. ఇదే కాదు, గురు పౌర్ణమి మహాశివరాత్రి అన్నదాన కార్యక్రమం జరిపిస్తుంటాము.
ఆకాంక్షలు. హిందూ ధర్మాన్ని కాపాడడంలో అభయ గణపతి మరి సాయిబాబా మరి ఇక్కడ అందరినీ ఆంజనేయ స్వామి, శ్రీరాముడు అందరినీ పెట్టి ఇక్కడ జెడ్టీఎస్ దగ్గర గుడి సేవలు అందజేస్తూ గత కొన్ని సంవత్సరాలుగా ఇక్కడ నుంచి కళ్యాణం జరిపిస్తూ అందరి భక్తులని ఆహ్వానిస్తూ మరి హిందూ ధర్మాన్ని కాపాడుతూ శ్రీరామ కళ్యాణాన్ని మహోత్సవాన్ని బాగా జరుపుకుంటున్నారు. ఇదే విధంగా ప్రతి సంవత్సరం మేము ఇలాగే జరుపుకోవాలి. మరి అందరు కూడా భక్తులు ప్రపంచవ్యాప్తంగా శ్రీరామునికి భక్తులు ఉన్నారు. గుడి అంటే ప్రతి చోట గుడిలో జరుపుకుంటారు. కాబట్టి ఈరోజు అందరికీ శ్రీరామనవమి శుభ.